అమ్మా, ఇప్పుడు మీరు సభలో ఉన్న స్టేజ్ పై ఉన్నటువంటి వ్యక్తుల నుంచి పడితే మనలో ఎవరి కొడుకైనా సరే ఇంటికాడ పడి కాలిరగొట్టుకున్నాడు అంటే మనం ఎవరన్నా సభలో ఉంటామా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఒక్క కూతురు కూడా చనిపోయింది. ఒక చిన్న సంఘటన చెప్పి ముగిస్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చాలా ఇష్టమైనటువంటి కొడుకు, వాటర్ బాటిల్ కొడుకు గంగాధర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో చదువులు చదువుకొని వచ్చిన తర్వాత చనిపోతాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అట్లనే ఉన్నారు కుర్చీ మీద. అంబేద్కర్ గారు కొడుకు శవం అట్లనే ఉన్నది. రమాబాయి తల్లి అట్లా కూర్చున్నది. అంబేద్కర్ గారు అనుచరులు అందరూ ఇట్లనే చుట్టుముట్టున్నారు. దాని దహన సంస్కారాలు, దాన్ని శ్మశానం దాకా తీసుకుపోవడానికి కోసం ఒక కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమం కోసం ఆగి వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ, ఇంక్లూడింగ్ రమాబాయి, ఇంక్లూడింగ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏంటా కార్యక్రమం అంటే, చనిపోయిన తర్వాత శవం మీద ఏం చేస్తామమ్మా మనం? కొత్త బట్ట కప్తాం కదా. కొత్త బట్ట కప్పిన ముఖం మూసేసినామంటే ఇక తీసుకుపోయి దింపుడు గలం కూడా దించుడు, ఆ నుంచి తీసుకుపోయి బొందలేసుడు, లేకపోతే కాలబెట్టాడు కదా. ఈ కొత్త బట్ట కప్పరు. అంబేద్కర్ గారు జేబులో చేతి పెడతారు, తీస్తారు. జేబులో చేతి పెడతారు, తీస్తారు. అప్పుడు రమాబాయి తల్లికి అర్థమవుతుంది, అయ్యో నా భర్త దగ్గర డబ్బులు లేవు, నా భర్త దగ్గర డబ్బులు లేవు, అందుకే ఆ కొత్త బట్ట కప్పడానికి డబ్బులు ఇచ్చి అనుచరులకు పోయి తీసుకురాపో అని చెప్పలేకపోతున్నాడు అని. తనకు చిన్న వయసులో లగ్గమైతే ఆ పెళ్లి చీర దాచుకుంటారు కదా పెళ్ళైన ఆడవాళ్ళందరూ కూడా, ఆ పెళ్లి చీర, కొత్త పెళ్లి చీరని లోపలికి వెళ్ళి చింపి తీసుకొచ్చి ఆ బాబు ముఖం పైన కప్పుతుంది తల్లి. కప్పిన తర్వాత వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఇక దీన్ని తీసుకుపోవాలి వెంటనే అని చెప్పేసి అనుచరులు అందరికీ అర్థమైపోయి తీసుకొని పోయి దహన సంస్కారాలు చేసి ఇంటికి వచ్చేసరికి 8, 8:30 అవుతుంది. మెల్లిగా అనుచరులందరూ మాట్లాడించి బాబాసాహెబ్ ఫిర్ మే హమ్ చల్తే అని చెప్పి చెప్తూ చెప్తూ మెల్లిమెల్లిగా అందరు వెళ్ళిపోయేసరికి తీరా ఒకటవుతుంది. ఎంత అవుతుంది? మంచిగినాలే. ఇది చాలా గొప్ప చారిత్రాత్మకమైనటువంటి సంఘటన, ఈ దేశాన్ని ఒక మలుపుకు తిప్పిన సంఘటన, త్యాగానికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి ఒక మహనీయుడి గుండె సంద్రమై పొంగిన వేలాది. లోపల 1 నుంచి 3 గంటల వరకు రమాబాయి తల్లి ఏడుస్తానే ఉంటే హాల్లో కూర్చున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో మనువాద వ్యవస్థని చిటికన వేలి మీద ఆడిచ్చి గడగడలాడిచ్చిన మహనీయుడు ఆ తల్లి దగ్గరికి పోవడానికి భయపడతాడు. 1 గంట నుంచి 3 గంటల వరకు వెక్కి వెక్కి ఏడుస్తానే ఉన్నటువంటి రమాబాయి తల్లిని ఓదార్చేంత శక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గుండె గుండె ఆ క్షణం. లోపలికి వెళ్ళలేక వెళ్ళలేక చివరికి సాహసం చేసి ధైర్యం కూడగట్టుకొని దగ్గరికి వెళ్ళి ఆ 3 గంటల రాత్రిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆమె పక్కకి వెళ్ళి కూర్చొని ఆమె చేయి పట్టుకొని, రమా, నా మీద కోపం వస్తుందా నీకు? నా మీద కోపం వస్తుందా రమా నీకు అంటే, ఆ నిండా కన్నీళ్లు పెట్టుకున్నటువంటి ఆ కళ్ళతో ఒక్కసారి బాబాసాహెబ్ని చూస్తే బాబాసాహెబ్ ఒక్కసారి నేల వైపు ముఖాన్ని వేస్తాడు భయపడి. ఎందుకు అడుగుతున్నావు సాహెబ్ అట్లా అని ఆ రమాబాయి తల్లి అడిగితే, ఒక అసమర్థుని పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నావా? కనీసం పిల్లలకు అన్నం పెట్టలేక హ్యూమిడిటీ లోపంతోనే చచ్చిపోయినటువంటి పిల్లల్ని కనిపించిందని చెప్పేసి బాధపడుతున్నావా? ఈ దేశం అందరి యొక్క సుఖక్షేమాల కోసం పోరాటం చేస్తున్నటువంటి నీ భర్త కనీసం నీకు కట్టుకోవడానికి మంచి చీరను కూడా ఇవ్వలేడని చెప్పి అసహించుకుంటున్నావా నన్ను చూసి? నలుగురు పిల్లల్ని కాపాడుకోలేని దుర్మార్గమైన తండ్రి అని అనిపిస్తుందా నన్ను చూస్తే నీకని అంటే, <laughs> సాహెబ్ బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు, బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు. మీరు ఏ వంశం నుంచి అయితే, ఏ సైనికుడి కుటుంబం నుంచి అయితే పుట్టినరో అదే సైనికుడి కుటుంబం నుంచి పుట్టొచ్చిన దాన్ని నేను. నేను చనిపోయినా మీ ఆశయానికి ఎప్పుడు అడ్డు రాను, మిగిలిన ఈ ఒక్క బిడ్డ చనిపోయినా మీ ఆశయానికి అడ్డుని రాను. కానీ తల్లిని కదా సాహెబ్, ఒక్కట రెండా మూడా నలుగురు పిల్లల్ని మోసి కని చేతులారా చంపుకున్నా కదా, ఈ నిస్సహాయతను చూసి ఏం చేయాలో అర్థం కావట్లేదు సాహెబ్ నాకు. నేను మిమ్మల్ని నిందించాలా, ఈ సమాజాన్ని నిందించాలా, ఈ ప్రకృతిని నిందించాలా, దేవుణ్ణి నిందించాలా? ఏం పాపం చేశానని చెప్పేసి కనీసం నేను కరెక్టు పౌష్టికాహారం తినుంటే నా రొమ్ములో నుంచి పాలు వచ్చాయి, నా రొమ్ములో నుంచి వచ్చిన పాలు తాగితే ఆ పిల్లలు హ్యూమినిటీ లేకుండా చనిపోకుండా ఉండేవాళ్ళు. అయినా సాహెబ్, ఈ దేశంలోని ప్రజలందరూ ఒకనాడు సుఖక్షేమాలతో బ్రతికినాడు మనల్ని గుర్తు చేసుకుంటారు, వాళ్ళే మన బిడ్డలు అని చెప్పి మాట్లాడింది ఆ తల్లి. నిజంగానే మనం గుర్తు చేసుకుంటున్నామా? మనలో ఎంతమందికి అంబేద్కర్ తెలుసు? ఆయన భార్య రమాబాయి తెలుసా? రమాబాయి గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక లండన్ రచయిత అడుగుతుంది, mister Ambedkar what about Ramabai అని చెప్పి మాట్లాడినాడు. ఈ ప్రపంచంలో హేమాహేమిలతో పోరాడిన నేను, జ్ఞానంలో ఎవరినైనా సరే మిడిసులు కిందికి దింపించిన నేను, నా ముందు నిలబడి నిర్భయంగా మాట్లాడాలంటే కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించే వాళ్ళని ఉచ్చబోపించిన నేను, ఈ దేశంలో స్వతంత్రం కావాలా, నీ దేశం కావాలంటే ఈ దేశానికి స్వతంత్రం కావాలని అడిగిన నేను, ఈ దేశం కావాలని జాతి కావాలంటే ఈ దేశం స్వతంత్రంలో నా జాతి ఉండాలని కోరుకున్న నేను, నా భార్య గురించి మాట్లాడలేను. ఎందుకంటే <laughs> నా జీవితంలో నేను ఎవరికన్నా అన్యాయం చేశానంటే అది నా భార్యకి. కేవలం నా వల్ల దుఃఖాన్ని మాత్రమే అనుభవించిందంటే అది నా భార్య. ఎవరి పట్లైనా ఇన్నెగ్లిజెన్స్గా నేను ఉన్నానంటే కారణం నా భార్య. నా వల్ల కేవలం దుఃఖాన్ని అనుభవించిన ఏకైక వ్యక్తి ఈ భూమి మీద నా భార్య. నేను ఒకవేళ క్షమాపణ చెప్పుకోవాల్సి వస్తే నిర్భయంగా నా గుండెల నిండా క్షమాపణలు రెండు చేతులు జోడించి వేడుకుంటే అది నా భార్యకే అని మాట్లాడిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మిత్రులారు.
75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు మన నల్లమల వస్తే ఆయన త్యాగం ఎప్పుడు తెలవాలి, ఆయన చేతిలో పట్టుకున్న రాజ్యాంగం ఎప్పుడు తెలవాలి, ఆయన ఈ దేశం కోసం నలుగురు పిల్లల్ని ఓలగొట్టుకున్నారు సంగతి ఎప్పుడు తెలవాలి. ఇందిరాగాంధీ గారికి ఈ దేశంలో గుళ్ళోకే రానియాలని ఇందిరాగాంధీ గారిని పార్లమెంట్లోకి ఆహ్వానించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి ఆమెనే మాట్లాడిందన్న సంగతి ఎవరు చెప్పాలి మనకు? అందుకే నిరంతరం అంబేద్కరిజంతో పాటు ప్రయాణం చేయండి. దేశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసేసిన ఆ కొడుకు యదనం యాజనం బ్రాహ్మణ నామ కల్పయాత్ కౌమారే పితృ రక్షంతి యవ్వనే భర్త రక్షంతి వృద్ధాప్య పుత్ర రక్షంతి నా స్త్రీ స్వతంత్రమని అని రాసుకున్నాడు వాడు. ఈ దేశంలో యజనం యాజనం అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్ అని రాసుకున్నాడు. అధ్యయనం అంటే చదువు నేర్చుకోవడం, అధ్యాపకం అంటే చదువు నేర్పడం. అర్థమవుతుందా? అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్ అని రాసుకున్నాడు. ఈ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం పోతే కేవలం ఈ దేశంలో చదువుకునే అర్హత, చదువు చెప్పారు ఎవరిది? సముదాయించుకోండి, మిమ్మల్ని మీరే అర్థం చేసుకోండి. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికంటే ముందున్నటువంటి రాజ్యాంగం మనుధర్మ శాస్త్రం ఉన్నప్పుడు సాకలోడు కొడుకు ఏం చేసిండు? బట్టలు ఉతికిండు. కుమ్మరైన కొడుకు ఏం చేసిండు? ఇటుకలే చేసిండు. మంగళైన కొడుకు ఏం చేసిండు? క్షవరం చేసిండు. మాలైన కొడుకు అదే పని చేసిండు. మాదిగైన కొడుకు డప్పు కొట్టుకుంటానే బతికిండు. ఈ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం తర్వాతనే ఈరోజు పాలనా వ్యవస్థలోకి అడుగు పెట్టినామంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక చిన్న ముచ్చట చెప్పి బంద్ చేస్తా ఇక. ఈ గుడిని ఇటుకలు ఎవరు తయారు చేసి ఉంటారు? సమాన్ చెప్పాలి, ఇటుకలు ఎవరు తయారు చేస్తారు? కుమ్మరోలా కాదా? కుమ్మరోలు చేస్తారా లేదమ్మా? ఈ గుడికి ఇటుకలు కుమ్మరోలు చేయాలా? పునాదికి ఒడరోళ్ళు బండ కొట్టాలి. ఒడరోళ్ళు కొడతారా లేదా బండలు? పునాది బండలు వాళ్ళు కొడతారు, ఇటుకలు కుమ్మరోళ్ళు తయారు చేస్తారు, విగ్రహాన్ని కాశోళ్ళు చేస్తారు, గంటలేమో కంసారోళ్ళు చేస్తారు, మంగళారతులు కంసాలోళ్ళు చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత ఉప్పరోళ్ళు ఏమో మన సిమెంట్ పని చేస్తారు, దానికి సున్నం వేసేటోళ్ళు సాకలోళ్ళు. తీరా మళ్ళా నన్ను అంటరాని వాడన్న నా మాదిగ జాతి ఊరేగింపు చేయడానికి డప్పు కొడితే తప్ప నీ దేవుడు ఊరేగింపు చేయడు. ఇదంతా అయిపోయినాక అంతా తీసుకుపోయి దేవుని లోపల జొరగొట్టి ఈయన వస్తాడు. యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశాంత ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మం పాప సంభవం పాహిమాను కృపాయ చ దేవ అన్యదాం శరణాం రక్షతి. Get lost you bloody people, you are all untouchables అంటాడు. ఈ కుమ్మరైన లోపల రానియాడు, ఒడ్డరైన లోపలికి రానియాడు, సున్నం వేసిన సాకలైన లోపల రానియాడు, ఊరేగింపు చేసిన మాదిగైన లోపల రానియాడు, ఆ గంటలు చేసిన కంసాలైన లోపలికి రానియాడు, దేవుడు విగ్రహాన్ని ఎక్కిన కాశైన లోపలికి రానియాడు. అందరి అవుట్ అని ఈయన ఇన్ అయిపోతాడు. యాక్షన్స్ తీసుకొని. ఇది మాట్లాడితే తప్ప అండి ఈ దేశంలో? ఇది మాట్లాడితే తప్ప? నేను తయారు చేసిన దేవుడి దగ్గరికి నన్ను ఎందుకు రానిస్తావు రా బేవకూఫ్ అని అడిగితే తప్ప? 45 రోజులు మాలేసుకున్నారు పాపం మా వాళ్ళు. శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి అని పాటలు పాడిండ్రు. ఏ మాల మాదిగ వాళ్ళకి వాయిస్ మంచిగా ఉండదు, కళ్ళు కళాకారులు రా, అద్భుతమైన కళాకారులు అని మేము పాట పాడినంతసేపు జోజోలు కొడుతురి, అన్నీ ఎత్తిరి. లాస్ట్కి అయితే మేము బువ్వ పెట్టంగానే చిచ్చి అన్టచబుల్స్ అంటున్నటువంటి ఫుడ్ నా కొడక ఈ దేశంలో లక్షలాది ఎకరాల భూమిని దున్నుతున్నది నా తండ్రులపై.
ఈ నేల మీద చెమట చిందిస్తున్నటువంటి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నా తల్లుల చెమట లేకుండా ఈ భూమి మీద ఏ పంట కూడా వండది. మీకు నిజంగా వివక్షత ఉంటే మేము పండించిన పంట తినకుండా.